ఇలా ఈ జెండానే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేటిదా? వచ్చేటిదా? ఏం జెండా తీసుకొచ్చింది? ఏం జెండా? మరి మన జెండాకు అన్యాయం చేసిన ఎట్లా కొట్టాలి? ఎట్లా కొట్టాలి? ఎవరు చేసిరు? ఎవరు చేసిరు? మీరు చెప్పురు, నేను చెప్తే మంచిగా ఉంటుంది. ఏమో అంటారు చూడు, నమ్మి నానబోతే పుచ్చిబుర్రలు అయిపోయినట్టుగా, నమ్మి నానబోతే పుచ్చిబుర్రలు అయిపోయినట్టుగా ఇలా నమ్మి మనం ఓటేసినాం. మన జెండాతోని గద్దెనెక్కినోడు మన వెన్నుపోటు పడుతున్నటువంటి ఈ సందర్భంలో మళ్ళీ మనం అందరం కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఒక్కసారి గట్టిగా మీరు అందరు కూడా చప్పట్లు కొట్టి కొట్టాలి. కొట్టురే, అరే కొట్టురా కొట్టు, డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా, అరే ఆటపాటకు పల్లెలన్నీ ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. కొట్టురా కొట్టు, డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా, అది ఆటపాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. కొట్టర కొట్టు, అరే కొట్టర కొట్టు, కొట్టు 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 కొట్టు. ఎట్లా కొట్టాలి? కారు గుర్తు మీద ఓటు కొట్టాలి, కొట్టుమంటే ఇట్లా కాదు. కాబట్టి అక్కలు చెల్లెలు అందరు కూడా మళ్ళొక్కసారి మాట్లాడతారు. ఏ పర్లేదు పర్లేదు, ఓకే ఒక్క నిమిషం ఒక నిమిషం, పర్లేదు, ఇక్కడ ఉంటాను, పర్లేదు, ఇక్కడ మంచిగానే ఉన్నాను నేను.
రస్మై, నువ్వు అందరు కనిపించట్లేదట. రైట్ సైడ్ ఉన్న వాళ్ళు అందరు చూస్తున్నారు, ఇక్కడికి వస్తే బాగుంటుంది అనేది అందరి కోరిక.
అట్లా మరి కొంచెం నన్ను పొడుగా చేయరాదు,
అగో వాళ్ళ డిమాండ్ చూడు ఎంత సీరియస్గా ఉన్నది.
కరెక్ట్ కానీ ఇబ్బంది అవుతుంది, అందరం ఇక్కడ ఉన్నాం.
నువ్వు నీ సెట్ అవుతుందా? నువ్వు నువ్వు సందీప్ ఇక్కడికి వచ్చేయండి, నువ్వు సందీప్ ఇక్కడికి ఇద్దరికి వచ్చేయండి స్పీడ్గా.
లేదు కాదు కాదు కాదు, పర్లేదు పర్లేదు సార్. మళ్ళా మళ్ళా తాపకు నేను చాలా పొడువు అవుతా ఇప్పుడు. ఈ